ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేమైతే ఎన్నో ఇబ్బందులు ఎన్నో కష్టాలు పడ్డామండి. ఎటువంటి దిక్కు తోచక చాలా బాధపడేవాళ్ళం. అప్పుడైతే ఈ గురువుగారికి మా సమస్యలన్నీ కూడా చెప్పామండి. ఈ గురువుగారు అంజనం వేసి మాకైతే మా సమస్యలకు తగిన పూజలు చేసి మంచి పరిష్కారం చూపించారండి. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. మనం చూపించుకున్నాము అంటే తప్పకుండా మన సమస్యలకి పరిష్కారం దొరుకుతుందండి. ఇలా ఈ గురువుగారి దగ్గర ఎంతోమంది చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. వారికైతే సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తికి నీ మీద ప్రేమ పుట్టిందమ్మా. వారు నీ గురించి ఏమనుకుంటున్నారో క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే తెలుసుకో తల్లి. ఎలాంటి శుభవార్త వినబోతున్నావో నమ్మకంతో విని తెలుసుకో అమ్మా. నా మీద భక్తితోటి నన్ను కానీ దుర్గమ్మ తల్లిని కానీ తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు ఏదో తెలియని చక్కటి సందేశం అయితే మన కోసం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియోస్ అనేవి మరికొంతమందికి రీచ్ అవుతాయండి. కామెంట్ బాక్స్లో శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, దుర్గమ్మ తల్లి బాబాగారు. మీరైతే ఒకరిని అనుకోండి. ముందుగా అయితే మన బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెబుతున్నారండి. బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు చాలా అంటే చాలా బాధలో ఉన్నారమ్మా. ఎందుకంటే నువ్వు చూపించిన ప్రేమని అతను గుర్తించలేదు. నువ్వు ఆ వ్యక్తిని మనస్ఫూర్తిగా చాలా ఇష్టపడ్డావు. కానీ అది అతను చాలా చులకనగా లోకువగా తీసుకున్నాడమ్మా. నిన్ను చిన్న చూపు చూడటం మొదలుపెట్టాడు. నీకన్నా మంచి ప్రేమ దొరుకుతుంది అని, నీకన్నా గొప్ప ప్రేమ దొరుకుతుంది అని ఆ వ్యక్తి అయితే నీ నుంచి దూరమైపోయారు. అలాగే వారి చుట్టూ కొన్ని ఆప్షన్స్ ఉండటం వలన నీ ప్రేమను కాదు అని వెళ్ళిపోయారు. నిన్ను ఏమాత్రమో కూడా కొంచెం కూడా అర్థం చేసుకోకుండా ఆ వ్యక్తి నీ నుండి అయితే వెళ్ళిపోయారమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా బాధలో ఉన్నాడు. ఏ కారణం చేతైతే నిన్ను వదిలి వెళ్ళిపోయారో అదైతే ఇప్పుడు వారికి ముఖ్యం కాదు. ఎందుకంటే నువ్వు చూపించిన ప్రేమ మరెవరి దగ్గర కూడా దొరకలేదు. నీ అంత ప్రేమను చూపించేవారు ఆ వ్యక్తికి ఇప్పటి వరకు ఎవరూ కూడా కనపడలేదు. నీ ప్రేమ విలువ తెలుసుకున్నారు. తన తప్పు తాను తెలుసుకుని నువ్వే కావాలి అనే ఆలోచనతో అయితే ఉన్నారమ్మా. ఆ వ్యక్తి అయితే చాలా కారణాలు ఎదుర్కొన్నారు. ఆ వ్యక్తి ఎదుర్కొన్న చెడు కర్మ ఏదైతే ఉందో ఇదంతా కూడా పూర్తయిపోయి మళ్ళీ నా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళాలి, మిమ్మల్ని కలవాలి అని అయితే అనుకుంటున్నారమ్మా. వారు దేని గురించి అయితే వెళ్ళిపోయారో దానివల్ల వారికి ఏమాత్రం కూడా సంతోషం లేదు. ప్రతి క్షణము కూడా నువ్వు చూపించిన ప్రేమ గుర్తుకు వస్తుందమ్మా. అలాగే నిన్ను ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా నీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు వారి ఆలోచనలు, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే వెంటనే నీ దగ్గరికి రావాలి, తన ప్రేమను నీకు పంచాలి అని ఇలా ఎన్నో ఆలోచనలు చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వారు ఏమాత్రమూ సంతోషంగా ఆనందంగా లేరమ్మా. వారు ఏదో ఆప్షన్ చూసుకుని అయితే వెళ్ళిపోయారు. ఆ ఆప్షన్ ఏదైనా కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ కావచ్చు, లేదా వారి ఫ్యామిలీ గురించి కావచ్చు, లేదా వారి కెరియర్ గురించి కావచ్చు, మనీ పరంగా కావచ్చు. ఇలా ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొని చాలా బాధలో ఉన్నారమ్మా. వారైతే నీ గురించి ఇలా అనుకుంటున్నారు, ఎంత తప్పు చేశాను, నా మీద ఎంతో స్వచ్ఛమైన ప్రేమ చూపించే నా పర్సన్ని వదిలేసి వచ్చాను, మోసం చేసి వచ్చాను, ఇప్పుడు నా పర్సన్ నా గురించి ఆలోచిస్తున్నారో లేదో అని ఇలా ఎంతగానో అనుకుంటూ నీ గురించే ఆలోచిస్తున్నారు తల్లి. ఖచ్చితంగా నీ గురించే ఆలోచిస్తున్నారు. వారి ప్రేమను నీకు పంచాలి, ఇవ్వాలి అనుకుంటున్నారు. వారి తప్పేమిటో తెలుసుకుని నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. వారు నీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని క్షమించమ్మా. వారిని నీ జీవితంలోకి ప్రేమతోటి ఆహ్వానించు. ఎందుకంటే వారు దూరమయ్యారు అని ఇన్నాళ్లుగా నువ్వు ఎంతో బాధపడ్డావు కదమ్మా. నీ కళ్ళల్లో వచ్చే కన్నీరు నేను కూడా చూశానమ్మా. అందుకే నీకు మరీ మరీ హెచ్చరించి చెబుతున్నాను. వారు తప్పు తెలుసుకుని వచ్చినప్పుడు వారిని అర్థం చేసుకో, వారిని క్షమించి నీ బంధాన్ని నీ దగ్గరికి తీసుకో అమ్మా. ఫ్రెండ్స్, ఏదో పని చేస్తున్నారండి, అందుకే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమీ అనుకోద్దండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. వారిని అర్థం చేసుకుని నీ జీవితంలోకి ఆహ్వానించు. వారు నీ జీవితంలోకి రాగానే తట్టుకోలేని ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతావు తల్లి. నీ సాయి తండ్రి చెప్పేది నిజం తల్లి. నువ్వు కోరుకున్న వ్యక్తితోనే నీ జీవితం ముడిపడబోతుంది.
నీ జీవితం చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతుందమ్మా. కాబట్టి తల్లి, వారు నిన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోయినా వారు మళ్ళీ నువ్వేమిటో నీ ప్రేమేమిటో పూర్తిగా అర్థం చేసుకుని నిన్నే వెతుక్కుంటూ నీ జీవితంలోకి వస్తున్నారు. కాబట్టి ప్రేమతోటి వారిని నీ జీవితంలోకి ఆహ్వానించమ్మా. వారి రాకతో నీ జీవితమే మారిపోతుంది, సంతోషంగా ఉండబోతుంది. ఇన్నాళ్ళు నువ్వు పడిన బాధలు చాలమ్మా. నువ్వు కోరుకున్న వ్యక్తితోటి ఆనందంగా గడుపు. నువ్వు నీ కుటుంబం నీ బిడ్డలతోటి ఎంతో సంతోషంగా ఉండాలమ్మా. ఇన్నాళ్ళు ఎంతో బాధపడ్డావు కదా, ఎంతో వేదన చెందావు కదా. నేను ప్రేమించిన వారు దూరమైపోయారు బాబా, నేను ఒంటరినైపోయాను తండ్రి. ఇప్పుడు నా జీవితంలో ఏం చేయాలో అర్థం కావటం లేదు, నాకు బ్రతకాలని లేదు తండ్రి అని ఎంతగానో నువ్వు నీ జీవితంలో కృంగిపోయి కృషించిపోయి ఎంతగానో బాధపడ్డావు. ఇప్పుడు ఆ బాధంతా కూడా దూరమైపోతుందమ్మా. ఇప్పుడు నీ జీవితంలో శుభవార్తలకి శుభసూచనలకి ఆహ్వానం పలుకమ్మా. ఆ వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది. చూడు తల్లి, ఒక మాట చెబుతాను వినమ్మా. నీ సాయి నాన్న నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడమ్మా. నువ్వు చేసే పనిలో నా ఆశీర్వాదం ఉంటుంది. నీ మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను దూరం చేసే బాధ్యత నాది తల్లి. నీకు మంచి జీవితం ఇవ్వటమే నా లక్ష్యం. నీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ సాయి తండ్రికి ఏ సమయంలో ఏది అందించాలో బాగా తెలుసు. నువ్వు పడిన బాధల్ని కష్టాల్ని నీ సాయి తండ్రి దగ్గరుండి చూశాడమ్మా. వాటిని ఎలా తొలగించాలా అని నేను ప్రణాళికలు వేసుకుంటూ ఉంటానమ్మా. నీకు ఏమి కావాలో ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉంటానమ్మా. నీకు తోడుగా రక్షణగా నేను ఉంటానమ్మా. చూడు తల్లి, నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండాలి. అదే జీవితంలో నిన్ను అనుకున్న స్థాయికి స్థానానికి చేర్చుతుందమ్మా. నీ విజయానికి తోడవుతుంది. నిన్ను అన్ని వేళలా కాపాడుతుందమ్మా. ఏ సమయానికి ఏం జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేరు కదా. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నీ సమయాన్ని వృధా చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏదీ లేదు తల్లి. అలాంటి అవకాశాలు నీ చెంతకు చేరబోతున్నాయి. ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయమ్మా. నువ్వు కోరుకున్న వ్యక్తితో, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తితో జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉంటావమ్మా. నీకు అష్టైశ్వర్యాలు కలిగి నీ జీవితం సుఖమయం అవ్వాలి అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, దండం పెట్టి మరీ చెబుతున్నాను, నీ ఇంట్లో అద్భుతాన్ని జరిపిస్తానమ్మా. నీ బాబా తండ్రి చెప్పే మాటలు విను. నీకు ఆశ్చర్యం కలిగించే మాటలు తల్లి ఇవి. నీ కష్టాలకు ఆఖరి రోజు అని చెబుతున్నాను కదా, నీ తండ్రి చెప్పే మాటలు వినమ్మా. చూడు తల్లి, నేను చెప్పే ఈ విషయాలకి ఎంతో ప్రాధాన్యత ఉంది.
మనసు పెట్టి విను, నిర్లక్ష్యం చేయవద్దు. నీ కష్టానికి ముగింపు వచ్చేసింది. నీకు పూర్తిగా అర్థం కాలేదు కదా, ఏదీ జరగలేదు కదా తండ్రి అని అనుకుంటున్నావు కదా, నా కష్టాలు ఎలా ముగుస్తాయి బాబా అని అనుకుంటున్నావు కదా. నీకైన జీవితం నీకు దక్కుతుంది. అందమైన జీవితం, ఆనందమైన జీవితం, అనుకూలమైన సందర్భాలు అన్నీ కూడా జరగబోతున్నాయమ్మా. నీ కష్టాలన్నీ కూడా కడతేరే సమయం వచ్చేసింది తల్లి. సాధారణమైన కష్టాలు పడలేదు నువ్వు, ఎన్నో అవమానాలు పడ్డావు కదా, ఎన్నో బాధలు పడ్డావు. వీటన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చేసిందమ్మా. నేను చెప్పే ఈ సందేశాలు, మాటలు నీకు నమ్మకాన్ని ఇచ్చాయి. బాబా నాకు తోడుగా ఉన్నారు అని నువ్వు నన్ను నమ్మకంతో నమ్మావు కాబట్టే, ఓపికతో ఉన్నావు కాబట్టే నీకు అదృష్టకాలం, ఆనందకాలం రాబోతుంది తల్లి. నేను చెప్పిన శ్రద్ధ, సబూరి అనే పదాలు అనుసరించావు కదమ్మా. నిన్ను చూస్తే నాకు చాలా ముచ్చటేసిందమ్మా. నీ కోరికలు, నీ ప్రార్థనలు అన్నీ కూడా నేను నెరవేరుస్తాను. నువ్వు అనుకోని విధంగా, అనుకోని సందర్భంలో నువ్వు కోరింది తప్పకుండా నిన్ను వచ్చి చేరుతుంది. నీలో ఒక గొప్ప విషయం ఉంది తల్లి. అదేమిటి అంటే, సమస్య వచ్చినప్పుడు బాధపడిపోయి, ఆందోళన పడిపోయి, ఆపదలో పడకుండా మెల్లిగా అడుగులు వేస్తూ ఆ సమస్యని పరిష్కరించుకోవాలి అని అనుకుంటావు కదమ్మా. ఏం జరిగినా సరే, మంచైనా చెడైనా అది నా మంచికే, నా బాబాకి అంతా తెలుసు అని అనుకుంటావు. ఏది చేసినా నా బాబా నా మంచి కోసమే చేస్తారు అని అనుకుంటావు. నీ భారమంతా కూడా నా మీదే పెట్టావు. ఇది ఎంతో సంతోషకరం తల్లి. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ కోరిక ఏదైనా సరే నీ సాయి తండ్రి తప్పకుండా నెరవేరుస్తాడమ్మా. నమ్మకం ఎక్కడ ఉంటుందో నేను అక్కడ ఉంటాను. నీకు ఒక మాట చెప్పాలి తల్లి. ఎప్పుడూ కూడా అసూయ, కోపం ఈ రెండూ కూడా నీ నుండి దూరంగా విసిరేసే తల్లి. వాటికి నువ్వు దూరంగా ఉండు తల్లి. అప్పుడు నీకు ఆనందం చేరువవుతుందమ్మా. ఇతరులు నిన్ను చూసి అసూయపడేలా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎదుటివారు బాగుండాలి, వారికి మంచే జరగాలి అని అనుకుంటూ ఉంటావు కదమ్మా. నీ వంతు సహాయం చేస్తూ ఉంటావు కదమ్మా. ఇది నీలో నీ సాయి తండ్రికి నచ్చే విషయం. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కోపాన్ని దరిచేరనివ్వద్దమ్మా. ఆ కోపం వల్ల అందరూ నీకు దూరం అవుతారు. నీ కోపమే నీకు శత్రువు అవుతుంది కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకో అమ్మా. కోపాన్ని ఎవరైతే అదుపులో ఉంచుకుంటారో వారే నిజమైన మనిషి. కోపం వచ్చిన సమయంలో ఓం సాయిరాం, ఓం సాయిరాం అని పదే పదే తలిచే నా బిడ్డకి అదృష్టాన్ని ఇవ్వకుండా ఎలా ఉంటాను తల్లి. ఇన్ని రోజులకి నువ్వు ఆశపడింది నీకు చేరువయ్యిందమ్మా. అంతేకాకుండా నీ బాబాని నీకు తోడుగా ఉంటాను కదమ్మా. నీ కష్టాలన్నీ మరిపించేలా ఆశ్చర్యాన్ని, అద్భుతాలని నీకు కల్పిస్తాను.
నీ కలలు నిజమయ్యేలా ఆనందాన్ని, సంతోషాన్ని నీకు కలిగిస్తాను. నన్ను పిలిచే ప్రతి చోట షిరిడీలానే భావిస్తాను. నేను కేవలం షిరిడీలోనే ఉంటాను అని అనుకోవద్దు. ప్రతి చోట నేను ఉండేది ద్వారకామయే. నేను ఎక్కడ ఉంటే అక్కడ షిరిడీని చేస్తాను. ఎలాంటి సందేహం లేకుండా నిశ్చింతగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని నమ్ము. నీ బాధలు, నీ ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీకున్న విషయాలన్నీ కూడా సరిచేసుకో తల్లి, పూర్తిగా అర్థం చేసుకో. వాటి కోసం కష్టపడు. నీ చేతిలోని సంకల్పం తప్పకుండా తీరుతుందమ్మా. అందుకే కొన్ని విషయాలు ఆలస్యమైనా సరే అమృతంలా అందుతాయి అని. అందులో నువ్వు ఎంత ఓపికగా ఉన్నావో, ఎంత నమ్మకంగా ఉన్నావో అనేదే ముఖ్యం తల్లి. నీ యొక్క కోరికలు తీరటమే కాకుండా నీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటావమ్మా. ప్రతి క్షణము కూడా నా నామాన్ని ఎందుకు గుర్తు చేసుకుంటున్నావు తల్లి? ఎందుకంటే నీకు తెలియకుండానే నీ కష్టం నుండి, నీ సమస్యల నుండి బయటపడతావనే కదా. అతి త్వరలోనే నీకు కావలసింది ఇచ్చి అందరూ కూడా నిన్ను శభాష్ అనేలా చేస్తాను. కాస్త ఓపికతో ఉండమ్మా. నీకు కావలసింది ప్రతిదీ కూడా ఇస్తాను. నువ్వు ఆనందంగా ఉండాలి అని, నువ్వు సంతోషంగా ఉండాలి అని, నీకు మంచి చేయాలి అని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నువ్వు ఊహించిన విధంగా నువ్వు ఏది అడిగినా సరే అన్నీ నీ ముందుకు తీసుకువస్తాను. అది ఏ బంధమైనా సరే నీ జీవితంలో నువ్వు ఊహించని కొన్ని విషయాలు జరగబోతున్నాయమ్మా. నీ బంధంగా నీ జీవితంలోకి ఎవరైనా వస్తే అది నీ సాయి తండ్రి పంపించారు అని అనుకో అమ్మా. నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు జరిపిస్తాను. మరి ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. మరి ఈ రోజైతే మన బాబాగారు అయితే మనందరి కోసం మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.